పెంచిన గ్యాస్ ధరలు తగ్గించే విధంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని సిపిఎం డిమాండ్ చేసింది. పెంచిన గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలని సిపిఎం పరిగి ఏరియా కమిటీ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో బస్టాండ్ ముందు కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం వెంకటయ్య మాట్లాడుతూ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు 14 కేజీల సిలిండర్ ధర 400 ఉంటే ప్రస్తుతం 1155 రూపాయలకు చేరుకోవడం చూస్తే ఆందోళన కలిగిస్తుందన్నారు. ఇంత పెద్ద మొత్తంలో పెరిగిన సిలిండర్ ధరల వల్ల సామాన్యులపై మోయలేని భారం పడుతుందని, ఇప్పటికే నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతుంటే దీనికి తోడుగా కేంద్రం ఇలాంటి నిర్ణయం తీసుకుని సామాన్యులపై భారం మోపుతుందని, ఇది దుర్మార్గమైన నిర్ణయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలని వారు డిమాండ్ చేశారు. లేకపోతే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఎండి హబీబ్, యాదయ్య, సత్తయ్య, రఘురాం తదితరులు పాల్గొన్నారు.
14 కిలోల గ్యాస్ ధర ఈరోజు 50 రూపాయలు పెంచడం జరిగింది. కమర్షియల్ గ్యాస్ సంబంధించి 350 రూపాయలు పెంచింది. కాబట్టి దీన్ని వెంటనే తగ్గించాలని ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిగి పట్టణంలో ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి దఫా కానీ రెండో దఫలు కానీ నిత్యావసర సరుకులు కానీ పెట్రోల్ డీజిల్ ధర కానీ గ్యాస్ ధరలు కానీ ప్రతి నెల కానీ ప్రతిరోజు పెంచుకుంటూ పోతుంది. ప్రజలపైన పెనుభారం వేస్తుంది. ఈ రోజు అధికారంలోకి వచ్చేటప్పుడు ధరలు తగ్గిస్తా, ఉద్యోగాలు ఇస్తా, ఈ రోజు ప్రతి అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తా అని అనేక హామీలు ఇచ్చి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం పేదల యొక్క నడ్డి విరిచి పెనుభారాలు ఇలా మోపి కార్పొరేట్ శక్తులకు మాత్రం ఇలా రాయితీలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చే ముందు ఆ రోజు 450 రూపాయలు గ్యాస్ ధర ఉంటే ఈ రోజు దాదాపు 1150 రూపాయల గ్యాస్ ధర ఈ రోజు పెంచడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈ రోజు పెట్రోల్ డీజిల్ ధరలు కూడా గతంలో 70-80 రూపాయలు ఉంటే ఈ రోజు 80 రూపాయలు పెంచడం అనేది జరిగింది. అందుకొరకే తక్షణమే బీజేపీ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో ఇది చాలా దుర్మార్గమైంది. అందుకొరకనే ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా బీజేపీ పైన ఎలా బీజేపీని ఓడించాలి, ఎలా అధికారం తీసుకురావాలన్నా కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి తక్షణమే పెంచిన గ్యాస్ ధరలు ఏదైతే ఉన్నాయో తక్షణమే తగ్గించాలని కూడా మేము ఈ రోజు ఈ యొక్క పరిగిలో ఈ యొక్క నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. లేకపోతే పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మోడీ, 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 మోడీ. వైఖరి, వైఖరి.